So I'm ready to okay. it.

ఇంటర్మీడియట్ వరకు కూడా గాలి గాలి క్రికెట్ ఆడదామా సినిమాలు చూద్దామా అనే దాని మీదనే తప్ప ధ్యాస అప్పుడు అంత పెద్దగా ఉండేది లేదు సార్ అప్పుడు ఇంత కమ్యూనికేషన్ సిస్టమ్ లేదు మొబైల్ ఫోన్స్ ఇవన్నీ లేకపోవడం వల్ల ఇచ్చేవాళ్ళు గారు మా నాన్నకు పొద్దున్నే సాయంత్రం దాకా బిజీ ఇంటికి ట్యూషన్ పిల్లలు వచ్చేది మళ్ళీ ఏదో వర్క్లో ఉండేవారు స్వాగతం పలుకుతున్నాం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ Thank you, Madam. Thank you, sir. Thank you, Madam. శివని వేదా మని వేదా మనికి పదము పరేష शिवनि Amém. Vale. మీరు కూడా మా ఆర్బూర్ ఎంతో ప్రియమైన ప్లేస్ ఎంతో ఇష్టమైన ఇక్కడ ఆఫీసర్స్ వర్క్ చేసి సంతోషంగా వెళ్తారు కాంప్లికేటెడ్ కాని ప్లేస్ కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చి మంచి ప్రేమగా ప్రతి ఒక్క ప్రజలను కాపా కాపాడాలని అభిమానాలను పొందాలని కోరుకుంటూ సో ఇక్కడికి వచ్చిన మిత్రులందరిలో కూడా కూడా మరొకసారి ప్రియమైన స్వాగతం చెప్పుకున్నాము శ్రీ ఈరవత్రి రామ్ దాస్ ఎడ్యుకేషన్ సర్వీస్ ఫౌండేషన్ సొసైటీ యొక్క లోక ఆవిష్కరణ పాల్పంచుకుంటున్న ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారి యొక్క మోటో ఏంటి అంటే ఎన్లైట్ ఎంపవర్ అండ్ ఎడ్యుకేట్ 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 ఎన్లైట్ ఎంపవర్ అనే తోని అట్లాగే ఈరోజు మన పాఠశాలకు వచ్చి మన పిల్లలకు ఈ స్టడీ మెటీరియల్ను అందించడానికి ముందుకొచ్చినటువంటి ఈఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ రామ్ దాస్ గారు పాఠశాలకు వచ్చినప్పుడు మరి ఇట్లా ఇస్తే బాగుంటుంది పిల్లలకు అని చెప్పడం జరిగింది మా సురేందర్ సార్ మాధవరెడ్డి సార్ గారు చెప్పడం వల్ల వారు మరి ఇనిషియేట్ తీసుకొని మొట్టమొదటిగా రాజశేఖర్ గారిని కలవడం జరిగింది మరి రాజశేఖర్ గారిని కలవడం వల్ల మరి మనము ఈ మధ్య ఈ సంస్థ స్థాపిస్తున్నాం మరి విద్యార్థులకు కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ మెటీరియల్ అన్నీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది మరి ఏ సంస్థ స్థాప స్థాపించడం మొట్టమొదటిసారిగా మా స్కా స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది విద్యార్థులకు కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్ ఇస్తున్నారు చాలా సంతోషం మరి ఫౌండేషన్ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా మా స్కూల్ స్కూల్ని ఎన్నుకున్నందుకు చాలా సంతోషం సార్ ఎందుకంటే మండల్లో చాలా స్కూల్స్ ఉన్నాయి మరి మా మంచి స్కూల్ ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను గణిత శాస్త్రం భౌతిక ఇంపార్టెంట్ అయితే కోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయో అన్నిటికీ కూడా మంచి మ్యాథమెటిక్స్ టీచర్ గా ఆదర్శవంతమైన ఉపాధ్యాయులుగా ఈ ప్రాంతంలో అప్పుడు ఉన్న ఆయన శిష్యులు కానీ చాలా మందికి సార్ రాజరంగం సార్ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ రవికుమార్ టౌన్కి వచ్చిన సార్ మీకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్ యాక్చువల్గా సిపి సార్ కల్మేశ్వర్ సార్ వస్తానని చెప్పారు కాకపోతే ఏంటంటే సడన్గా ఏదో నిజామాబాద్లో ఏదో ఇష్యూ జరగడం వల్ల నేను ఆగిపోయాను సో దయచేసి ఏమనుకోకండి తప్పకుండా నేను తదుపరి కార్యక్రమానికి వస్తాను మా సిఐ గారు చెప్తాను తప్పకుండా మీరు తీసుకెళ్ళండి అని చెప్పారు సో మీరు వచ్చినందుకు థ్యాంక్ యూ అలాగే ఈ యొక్క పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ అయినటువంటి శ్రీమతి చేతన గారు అలాగే మన యొక్క ఈరోజు మరో విశిష్ట అతిథి శ్రీ ఎంఈఓ రాధగంగరం సార్ గారు లింగారెడ్డి గారా గంగారెడ్డి గంగారెడ్డి అన్న అండ్ మన సాయన్న గారు చేపూర్ అనగానే గారు సర్పంచ్ గారు గుర్తుకొస్తారు వారు మా నాన్నగారు అమ్మ మా సతీమణి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహింపజేయడానికి బ్యాక్ గ్రౌండ్ సపోర్ట్ కంప్లీట్ గా ఉన్నటువంటి శ్రీ రాజేశ్వర్ గారిని ఒకసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను ముందుంటూ ఈ యొక్క విలేజ్ అందరినీ ఒక్కసారిపై నడిపిస్తున్నటువంటి మీకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ముందు నేను సార్కు ధన్యవాదాలు తెలపాలి నాకు మా విలేజ్ అంటే అందరికి ఊళ్ళో విలేజ్ అలా ప్రేమ ఉంటుంది నాకు ప్రేమ ఉంది సార్ ఇట్లా ఎడ్యుకేషన్ ట్రస్ట్ పెడుతున్నా పిల్లలకి ఏమైనా చేద్దాము అని అనుకుంటే సార్ మా విలేజ్లో చూజ్ చేయండి సార్ ఫస్ట్ మా విలేజ్ని ఎందుకో అని చెప్పినా సార్ మా మీరు మా కోరికల మరణించి నుంచి మా విలేజ్కి విచ్చేసిన దానికి మీకు బాగా కృతజ్ఞత ఉన్నాం సార్ థ్యాంక్ యూ ముఖ్యంగా నా యొక్క చిన్ననాటి స్నేహితులు అందరూ వచ్చారు సో వారందరికీ కూడా ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా చిన్నప్పటి మిత్రులు అలాగే ముఖ్యంగా చాలన్న సాగర్ బాగా నాన్న సుపరిచితులే నేను చార్టెడ్ అకౌంటెంట్గా ఇక్కడ కూడా అందరికి చాలా దగ్గర నేను అనుకుంటున్నా అందరికీ కూడా అదే రకమైన ఫీలింగ్ ఉంటుంది సో ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా విన్నవించేది ఏంటంటే ఇదేదో ఎక్స్పోజ్ చేసుకొని ఇంకేదో కార్యక్రమానికి డైవర్సిఫికేషన్ కానీ లేదంటే ట్రాన్స్ఫర్మేషన్ చేసే ఉద్దేశం లేదు మా నాన్నగారికి వి విద్య అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి ఎంతో కష్ట నష్టాలు ఓర్చుకొని ఈ స్టేజ్కి వచ్చిండు ఎయిటీ వన్ ఇయర్స్లో కూడా తనకు విద్య మీద ఎంతో ఇష్టంగా ఇప్పటికి కూడా ఆయన రైటింగ్ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది సో అటువంటి మ్యాథమెటిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ అప్పుడు ఏమి లేని పరిస్థితుల్లో కూడా ఎంతో గొప్పగా చదువు చెప్పినటువంటి తను ఇప్పటికి కూడా మా అందరినీ కూడా ఒక క్రమశిక్షణతో పెంచి ఒక స్టేజ్కి తీసుకొచ్చారు ఇద్దరు అక్కలు ఒక్కడిని నాకు మా అబ్బాయి రాయుడు సిద్ధార్థ్ అండ్ చిట్టమ్మ పేర్లు కూడా మర్చిపోతాయి ఆ రెండు అవే అయిపోయేసరికి సో ఇక్కడికి వచ్చిన మిత్రులందరు కూడా ఎక్కువసేపుడు ఒక ఫైవ్ మినిట్స్ నా యొక్క చిన్నప్పటి జీవితం చెప్తా ఇక మా పోలీస్ ఆఫీసర్ రవి కుమార్ గారు అధ్యక్షన ఈ కార్యక్రమం జరుగుతుంది నా గురించి నా కుమారుడు అన్ని విషయాలను చెప్పాడు ఫస్ట్ టైం నేను టెన్త్లో ఉన్నప్పుడు నలుగురమే పాస్ అయిన మాకు లెక్కలు చెప్పేటోళ్ళు లేరు అందేర్ నగరి చౌపట్ రాజా గ్రామాల్లో పట్వాడి పట్టేలు రెడ్డిలో పెత్తనం ఉంటుండే అవన్నిటికీ అయితే మాది నూతెల్ నూత్సెలు ఒకటి మాత్రం చాలా తెలివైనటువంటిది అది సమాధానమైంది అయితే విషయం ఏంటంటే నా కుమారుడు అన్నిటికీ తెలివైన వాడు అన్నిటినీ మంచిగా ఆస్వాదించేవాడు చాలా ప్రదేశాల్లో నేను చెప్పిన చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా అప్పుడు ఇంత డెవలప్మెంట్ దొరకలేదు చదువుకపోతే చప్రాసులు కొట్టడము కుండల సందుగా దాగుండడం ఇటువంటి అటువంటి వాళ్ళను కూడా నేను రక్షించిన మా స్కూల్ను తీసి కొందరు ఎటు వాడేద్దామంటే వద్ద అంటున్నాను అది చాలా దూరమైనటువంటి స్కూళ్ళల్లో ఎవరు రారు ఏ టీచర్ వారు వాళ్ళ భాగోగుడే కానీ నా కొడుకు అక్కడ ఇక్కడ మంచిగా అనిపించారు నా నేను బిఎస్సి ఎంపీసీ తర్వాత మాకు ప్రమోషన్లు లేకుండా తర్వాత స్పాట్ వేసిపోతే మా కొడుకు టీ మీద వెళ్ళలేదు ఎవరు వచ్చి ఆ టీ ఇంట్లో పైసలు లేవు పాపము ఇచ్చి నేను దోరైతే నా కొడుకుని చూసి అవతలకి రాని అంది ఇప్పటి మాదిరిక లేదు కొడుకు వచ్చిన సందర్భంలో చూడలేక మళ్ళించుకొతే ఒక ఆమె ఆయన కాపాడే నాకు అదే సంతోషం పుట్టిన కొడుకు మనకు అనుకూలంగా ఉండి మన బాధలను అర్థం చేసుకొని పర్యావరణంలో ఉన్నటువంటి అందరినీ మంచిగా చేస్తే అది మనకే అంటాడు కొందరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళని చూస్తూ ఊరుకోకూడదు వాళ్ళకి ఏమైనా సహాయం చేయాల వాళ్ళు ఏమైనా ఇబ్బందిలో ఉన్నారో వాళ్ళు చేస్తే అందరికీ సమంగా ఉంటుంది అయితే విద్యార్థి నుండి దశ నుండి జాతీయ భావన కావాలి పిల్లలు తర్వాత ప్రజెంట్ జనరేషన్ వితౌట్ టీచర్స్ వితౌట్ పేరెంట్స్ అండ్ వితౌట్ ఫ్యూచర్ అప్పట్లుండే ఇప్పుడు కూడా చాలామంది ఖచ్చితంగా ఆయన రాజకీయాలన్న ఈ నలిగిపోయింది విద్యా విధానం సరే హెచ్ఎం గారికి మరియు రాజశేఖర్ సార్ గారికి మరియు గ్రామ ప్రజలకు మరియు విద్యార్థులకు అందరికీ ఎందుకంటే నేను కూడా గ్రాడ్యుయేషన్ స్కూల్లోనే ప్రిపేర్ అయ్యాను నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఫిఫ్త్ క్లాస్లోనే లాస్ట్ ఫోర్త్ క్లాసు మేము స్కూల్ వెళ్ళలే ఫోర్త్ వరకు థర్డ్ సెకండ్ థర్డ్ ఫోర్త్ కోచింగ్ స్కూల్ లేకుండా స్కూల్లో పేర్లు మాత్రం మాది ఉంటుండే బట్ మేము మాత్రం కోచింగ్ తీసుకొని ఆ కోచింగ్ నుంచి ఫోర్త్ క్లాస్లో ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి మండల స్థాయిలో రాయాలి జిల్లా స్థాయిలో రాసి జిల్లాలో నేను ఒక పిల్లలప్పుడు నేను చదివిన ముప్పై ఆరు మందిలో దాదాపు ముప్పై ఆరు సీట్లు ఉంటాయి ముప్పై ఆరు మందిలో ముప్పై రెండు మంది ఆల్ సక్సెస్ఫుల్ ఆఫీసర్స్ స్కూల్లో చదివిన వాళ్ళు అందరు ఇప్పటి వరకు డాక్టర్స్ ఇంజనీర్స్ పోలీస్ కలెక్టర్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని వింగ్స్లో ఉన్నారు అన్నట్లు టీచర్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు టీచర్స్ గొప్పతనం ఏంటంటే టీచర్ అక్కడే ఉంటాడు వాళ్ళ యొక్క స్టూడెంట్స్ మాత్రం పై స్థాయికి ఎదిగిపోతారు అలాంటి టీచర్లను మర్చిపోయిన రోజు మన తల్లిదండ్రులను మర్చిపోయిన విధంగానే గుర్తుపెట్టుకోవాలి ఎందుకోసం అంటే ఆ టీచర్ పుణ్యమా ఫస్ట్ గురువు పేరెంట్స్ తల్లిదండ్రులు ఆ తర్వాత నెక్స్ట్ గురువు టీచరే ఇంట్లో పేరెంట్స్ నేర్పించే మన క్రమశిక్షణ మరియు ఉపాధ్యాయులు నేర్పించిన క్రమశిక్షణతో ఉన్న వాళ్ళే సక్సెస్ అయ్యే చాలామంది ఉన్నారు అట్లా నేను కూడా ఒక వ్యక్తినే ఇప్పుడు ముఖ్యంగా మన సార్ కూడా ఒక వ్యక్తి వాళ్ళ ఫాదర్ ఎయిటీ వన్ ఇయర్స్ ఈ ఇయర్స్లో సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు బట్ ఏంటంటే ఆ స్టడీస్ ఒక టీచర్గా ఉండి ఆ వృత్తి ధర్మాన్ని కంపల్సరీగా నేను పది మందికి పంచాలి ఆ పది మందికి పంచే బాధ్యత అలా సన్నగా తీసుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను మీరు కూడా అభినందించాలి ఊర్లో ప్రతి ఒక్కరు ఒకరికి సెల్ఫ్గా ఆలోచించే రోజులు ఇవి ఒక వ్యక్తి సెల్ఫ్గా ఆలోచించే రోజులు నేను పైకి పోతే చాలు నా పక్కన ఎవరు అవసరం లేదు ఇటు పక్కన అవసరం లేదు వాళ్ళకి బాగా నేను సక్సెస్ కాకుండా పర్లేదు నా పక్కడ కూడా కావద్దు నేను రోడ్డు మీద తిరిగితే వాళ్ళు తిరగాల్సిందే అని ఉన్న రోజులు ఇవి ఈ సొసైటీలో కానీ అట్లా కాకుండా సక్సెస్ అయ్యి పది మందికి మార్గం చూపించడం అంటే చాలా గొప్ప విషయం దీనికి మీ ఊరి ప్రజలంతా అదృష్టవంతులు మొదటిగా ఈ ఎవరెవరికి ఈ సాయం ఈ పొందే వ్యక్తులు అందరు కూడా అదృష్టవంతులు మరియు విద్యార్థులకు నేను ఉండే మాటలు చెప్తున్నా ఫస్ట్ సెల్ ఫోన్ అనేది బంద్ చేయండి మీరు కావాల్సిన లైఫ్ సక్సెస్ అయినప్పుడు మనిషికి గోల్ అనేది ఇంపార్టెంట్ కదా ఆ గోల్ ఆ గోల్ అనేది మనిషికి కంపల్సరిగా నిర్ధారించుకోవాలి ఆ గోల్ నిర్ధారించుకోలేని వ్యక్తి సక్సెస్ కాలేడు ఆ గోల్ నిర్ధారించుకోవడం అంటే ప్రతి ఒక్కరు ఏమంటారు నేను ఏమవుతానంటే నేను పోలీసు అంటారు ఇంకేమవుతున్నాడు డాక్టర్ అంటారు ఇది అది కాదు ప్యాషన్ నోట్స్ అని చెప్పదు కళ నెరవేర్చుకోవాలి అంటే ఎవరు ముఖ్యంగా తల్లిదండ్రులు ఇంట్లో వారి యొక్క పిల్లలను పెంచే విధానం కూడా ఇంపార్టెంట్ నా కొడుకు ఏం చేస్తున్నాడు నా కొడుకు బయటకుపోయినా ఎన్ని గంటలకు వస్తున్నాడు ఇవి రొటీన్ థింగ్స్ అని ఎవరు ఆలోచించరు నా కొడుకు ఏం చదువుతున్నాడు నా కొడుకు హైదరాబాద్ అవుతున్నాడు అక్కడ చదువుతున్నాడు అనేది కాదు కొడుకు పైన పిల్లల పైన బిడ్డల పైన ప్రేమ చూపించాలి కానీ కొన్ని అన్ని విషయాల చదువు విషయంలో వాళ్ళ యొక్క కేరింగ్ విషయాలలో కొడుకు ఫోన్ చూసింది బిడ్డలు ఫోన్ చూసింది అంటే పిల్లలు వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది మన అబ్జర్వ్ కంటి మన కంటి చూపు వాళ్ళ పైన ఎప్పుడు నజర్ ఉంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు కూడా ఓహో మా తల్లిదండ్రులు నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు ప్రతి విషయాన్ని షేర్ చేసుకునే విధంగా ప్రతి విషయం పిల్లల దగ్గర షేర్ చేసుకోవడం ఇంపార్టెంట్ తల్లిదండ్రులు ఎందుకసం అంటే ఈ మధ్యకాలంలో షేర్ చేసుకోవడం వల్ల కూడా పిల్లలు చాలా వరకు వ్యసనాలకు లోనవుతున్నారు ముఖ్యంగా కొడుకు ఏమైనా తప్పు చేస్తే వస్తే నా కొడుకులే ఏమవుతుంది అని బిడ్డలు తప్పు చేసినా ఏం కాదులే బిడ్డ ఇది ఒక్కసారి చదువుకో అనేది దూరని బంద్ చేయాలి కొడుకు తప్పు చేస్తే మీరు మందలించాలి స్కూల్లో మందలిస్తే మీరు ధర్నా చేస్తారు ఆ ధర్నాకు మేమే వెళ్ళాలి వస్తుంది దయచేసి అలాంటివి పెట్టుకోదు కొడుకు అంటే టీచర్ వాళ్ళకు ఏం ఉద్దేశం ఉండదు బట్ ఏంటంటే మీ తల్లిదండ్రులు అనేది మీ కంట్రోల్ అనేది మీ పిల్లలను పెట్టుకోవాలి ఇప్పటి నుంచే కంట్రోల్ ఇప్పుడు చెట్టు వేసినాం ఆ చెట్టు కొంచెం వరకు చూస్తాం అది కరెక్ట్ అలాంటి ఏం చేస్తాం మనం ఒక స్టిక్ వేసి కడతాం అది స్టేట్కి వెళ్ళిపోతేనే దానికి ఉంటుంది విలువ అదే చిన్నప్పుడే ఆ చెట్టును పట్టించుకోకున్నాం అనుకో అది అట్లా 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 అయిపోతుంది మనిషి జీవితం కూడా అదే విధంగా తాగుతుంది దయచేసి తల్లిదండ్రులకు వాళ్ళ యొక్క ఫోన్ పైన నదర పెట్టండి వాళ్ళ యొక్క కెరియర్ పైన నిద్ర పెట్టండి డబ్బు అందరికి ఉంటుంది కానీ చదివి దాని సక్సెస్ కావడం అనేది చాలా తక్కువ ఉంటారు దానిపైన పిల్లవాడికి డబ్బు ఎంతచ్చినా మనం చదువు ఇచ్చినాం రేపు ఆ చదువుతోని వాడు ఎంతో మందికి ఆదర్శంగా అవుతాడు ఆ డబ్బు కూడా ఆటోమేటిక్గా చదువు ఉంది మంచి పొజిషన్లో ఉంటే ఆ డబ్బు కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది అవి మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు ఇంకోటి మధ్యకాలంలో ఎక్కువ మంది ఫ్యాషన్గా డ్రగ్స్ అంటే గాంజా డ్రగ్స్ అంటే మనము ఇక్కడ ఉండదులే కానీ గాంజా అవి చిన్న చిన్న అలవాటు ఫస్ట్ ఏంది అడిక్ట్ మన ఇంట్లో ఉన్న పేరెంట్స్ ఏం చేస్తున్నారు కొంతమందికి స్మోకింగ్ అలవాటు అలాంటివి ఏమైనా ఉన్నా మన ఇంట్లో పిల్లల ముందు మాత్రం దయచేసి మందు తాగడాలు కానీ స్మోకింగ్ చేయడాలు కానీ రిక్వెస్ట్ అండి పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు ఇది హండ్రెడ్ పర్సెంట్ అది ఏందో నేను తాగితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళ మనసులోకి వస్తుంది అది కంపల్సరీ అంటే మీ ఆలోచన వాళ్ళ మనసులో పోయి మీరు ఆ ప్లేస్కి వచ్చి ఆలోచిస్తే కూడా మీరు అదే ఆలోచిస్తారు అలాంటివి ఏమున్నా కూడా కంపల్సరీ మీరు యొక్క పిల్లలకు భవిష్యత్తులో మంచి వేయాలని కోరుకుంటున్నాను భయం పోవాలి అమ్మా నేను క్వశ్చన్ చదవలేనే అంటే క్వశ్చనే చదవదు ఆ క్వశ్చన్ చదివి ఆన్సర్ రోజు నేర్చుకో అదే చేయ అద్దం ముందు పోయి నిలబడు ఆ క్వశ్చన్ చదివేటప్పుడు క్వశ్చన్ చదువుకొని ఆన్సర్ అద్దం ముందు కూర్చొని ప్రిపేర్ కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి మీకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేక అందరూ అయితే నాకు రాదు నేను లాస్ట్ ర్యాంక్ నేను లాస్ట్ ర్యాంక్ అనేది ఉంటుంది ఇదంతా జనరల్ థింగ్ అన్నట్లు న్యూస్ పేపర్ ఏమన్నా స్కూల్ బుక్స్ తీసుకొని కూడా అర్థం ముందు నిలబడి చదవండి మీకు ఆటోమేటిక్గా చదువు రాకపోతే అడగండి ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది ఉంటే కంపల్సరీ పనిచేయండి బుక్స్ పెట్టుకొని అర్థం ముందు చదవండి ఎవరు నవీనా వాళ్ళ పనులే బయటకు వస్తే కానీ మీరు రేపు సక్సెస్ అవుతారు ఇది కంపల్సరీ అంత నిజమా కాదో మీరు చేసి చూడండి కంపల్సరీ అవుతుంది మీ అందరికీ ఇంత ఓపికతను ఇంత టైం స్పెండ్ చేస్తున్నారు మరి ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ ఇంకా విజయవంతంగా నిర్వహించాలి నేను కూడా ఉన్నన్ని రోజులు ప్రతిసారి రావాల్సింది సార్ మనస్ఫూర్తిగా ఆశీర్వది మా మమ్మలను ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం ఈ దీనికి ముఖ్య అతిథిగా వచ్చినందుకు మరీ మరీ పేరు పేరున రాజశేఖర్ సార్ గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను